హలో, మీ వాసు జనతా మిర్రర్ డాట్ కామ్ మరియు red bus to air bus channel YouTube channel. ఈరోజు NATS two thousand twenty five ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా మనం ఇక్కడికి వచ్చాము. ఇదే టాంపా కన్వెన్షన్ సెంటర్ అని. ఈ సెంటర్లోనే ఇప్పుడు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ ఈరోజు చివరి రోజు. ఈ చివరి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందమూరి నటసింహం, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, చెన్నకేశవరెడ్డి, ఇలా అభిమానులు అనేక రకాల సినిమా పేర్లతో పిలుచుకునే ఒక lorry mass driver, lorry driver, ఇంకా ఎలా చెప్పుకుంటూ వెళ్తే ఆయన గురించి ఒక రామరాజ్యమా, శ్రీరామరాజ్యమా, ఇంకా అలా ఎన్నో ఒక మాస్ హిట్లు, ఒక లెజెండ్, అఖండ, ఇప్పుడు అఖండ టూ, ఇలా ఎన్నో సూపర్ డూపర్ హిట్లు ఇచ్చి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ సినిమా పేర్లు చెప్పేవాటికి ఆయన ఎవరో కాదు, మన నటసింహం నందమూరి బాలకృష్ణ. ఈ బాలకృష్ణ గారు ఈరోజు ఈ పై ఎదురుగుండా కనిపించే హోటల్లో స్టే స్టే చేసి ఉన్నారు. టాంపాలో NATS two thousand twenty five ఎనిమిదో వార్షికోత్సవ మహాసభకు వచ్చారు ప్రత్యేక అతిథిగా. ఈరోజు చివరి రోజు. ఈ ఈరోజు ప్రత్యేక అతిథి నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ఈరోజు మనం నాట్స్ ప్రోగ్రాం జరుపుకుంటున్న కన్వెన్షన్ సెంటర్ ఇదే. ఈ సెంటర్కి ఈరోజు రాత్రికి బాలయ్య బాబు గారు రావటం జరుగుతుంది. మనందరం బాలయ్య బాబు గారిని చూద్దాం. మీకు ఆ వీడియో పెడతాను. ఈలోపు మీరు చేయాల్సిందల్లా red bus to air bus channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే జనతా మిర్రర్ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వారంలో మన channel Janatha mirror dot com upload అవుతుంది. వర్క్ అంతా అయిపోవచ్చింది. ఈ వారంలోనే మరలా తిరిగి లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా, యాహోలో సెర్చ్ చేసినా, ఎనీ సోషల్ మీడియాలో సెర్చ్ చేసినా జనతా మిర్రర్ అనే ఛానల్ కనపడుతుంది మీ అందరికీ. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని ఆపటం జరిగింది, కొన్ని ఇబ్బందుల వల్ల. మరలా తిరిగి ఈరోజు ఈ టాంపా కన్వెన్షన్ సెంటర్ నుంచి చెప్తున్నాను, ఇది ఇక డౌన్ అవటం అనేది జరగదు, ఎప్పుడు అప్లోనే ఉంటుంది.
చెప్తాడు కదా మన బాలయ్య బాబు, మాకు టెంపర్ ఎక్కువ అని. వాస్తవానికి నాకు కూడా టెంపర్ ఎక్కువే, కానీ కొన్ని అనివార్యమైన పరిస్థితుల్లో ఆ టెంపర్ కొంచెం తగ్గింది, చచ్చిపోలా. కాబట్టి ఆ టెంపర్ని అలాగే రైజ్ చేస్తాను, అలాగే ఉంచుతా, అలాగే అప్కి తీసుకెళ్తా. తగ్గేదేలే. నిన్నే వచ్చి వెళ్ళిపోయాడు పుష్పరాజు. ఈరోజు మరి వస్తారో రారో తెలియదు. అర్జును నిన్న వచ్చి వెళ్ళటం జరిగింది. అందుకనే అలాగే అర్జున్ చెప్పినట్టుగా తగ్గేదేలే, ముందుకెళ్ళటమే, పోరాడదాం, అందరితోనూ మంచి పంచుకుందాం. ఇది జనతా మిర్రర్ కాన్సెప్ట్ ఇది. సో మీరందరి సహకారం కావాలి. మీరందరూ జనతా మిర్రర్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క వారంలో Janatha mirror dot com upload అయిపోద్ది, కార్యక్రమాలు బిగిన్ అవుతాయి. అలాగే యూట్యూబ్ ఛానల్ జనతా మిర్రర్కి ఉంది. యూట్యూబ్ ఎప్పుడూ కూడా చాలా వీడియోలు పెట్టున్నాను గతంలో, ఇప్పుడు మరలా స్టార్ట్ చేశాను. ఈ ఈ రోజు నుంచినే Janatha Mirror YouTube channel upload అవుతుంది. కాబట్టి మీరు కంటిన్యూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే red bus to air bus channel కూడా మనకుంది. ఇక్కడ అది అమెరికాలో అందాలు, అమెరికా పరిస్థితులు, అమెరికా విధానం ఇవన్నీ చూపించడానికే red bus to air bus channel పెడతాం జరిగింది. ఒకవేళ నేను ఏదన్నా వేరే దేశం వెళ్ళి ఆ దేశం గనక ఇచ్చేస్తే ఆ దేశాన్ని కూడా మీకు చూపించడానికి అది red bus to air bus channel ఎందుకు పెట్టాను. Red bus to air bus channel అంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ మేము ప్రయాణం చేసింది ఎర్ర బస్సులో, ఇప్పుడు గాలి బస్సులో ప్రయాణం చేస్తున్నాము. అందుకోసమే air red bus to air bus channel పెడతాం జరిగింది. చిన్న స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చాము. ఇక్కడ చాలామంది అమెరికాలో ఉన్నాళ్ళు కానీ, ఆస్ట్రేలియాలో ఉన్నాళ్ళు కానీ, న్యూజిలాండ్లో ఉన్నాళ్ళు కానీ, యూకేలో ఉన్నాళ్ళు కానీ, ఏ దేశంలో ఉన్నాళ్ళైనా సరే ఎర్ర బస్సు స్థాయి నుంచి ఎయిర్ బస్సు స్థాయికి వచ్చిన వాళ్ళే. అందుకని దాన్ని మనసులో పెట్టుకుని సింబాలిక్గా నేను ఆ ఛానల్ పేరు పెడతాం జరిగింది. ఆ ఛానల్ను కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాసు. మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాను. ఇది ట్యాంపా రోడ్డు. అదిగో మీకు అక్కడ ఒక ట్రైన్ వెళ్తుంది చూశారు కదా, ట్రైన్ వెళ్తుంది, లోకల్ ట్రైన్ అంటాం అనమాట. అందులో అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఇంకో ప్లేస్కి వెళ్ళి దించుతుంది. ఇక్కడ లోకల్ ట్రైన్స్ ఉంటాయి, చాలా తక్కువ మంది ఉపయోగిస్తారు, కానీ కొంతమంది ఉపయోగించుకుంటారు. సరదాగా మన మనం ఎక్కడానికి కూడా బాగుంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ నేను ఈ రోడ్స్, ఈ డ్రైవింగ్ విధానం ఇవన్నీ కూడా మీకు సిగ్నల్స్ పడితే ఆగాలి, లేదంటే తిప్పుకెళ్ళాలి, ఈ రకంగా అన్ని రకాలుగాను ఉంది. సో నేను ఇందాక ఈ సెంటర్లోనే అట్ట తిప్పొచ్చా లేదా, మెరూన్ కన్ కాలు వెళ్తుంది కదా, అలా తిప్పొచ్చా లేదా అనే ఒక అనుమానం వచ్చింది. ఎందుకంటే ఎదురుగుండా ఉన్నాడు, నాకు ఎదురు వచ్చేస్తున్నాడు, ఏంటి ఈడు ఎదురు వచ్చేస్తున్నాడు, నేను తిప్పొచ్చా లేదా అనే ఒక అనుమానం. తర్వాత అర్థమైంది, ఓహో మనం తిప్పొచ్చు అని. ఇప్పుడు కూడా మనం మళ్ళీ అబ్జర్వ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ గనక డ్రైవింగు కరెక్ట్గా చెయ్యకపోతే, చిన్న తప్పు చేస్తే టికెట్లు పెడతారు, మనకు తాట ఊడిపోద్ది. తాట మామూలుగా ఊడదనమాట ఫైనల్ రూపేనా. కాబట్టి ఈ తాట ఊడించుకునే కార్యక్రమం ఈ ఈ ఈ పర్టికులర్గా ఈ ఫైనల్ నుంచి తప్పించుకునే కార్యక్రమం చేయాలంటే మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఇది అమెరికాలో ట్యాంపా అనే ప్రాంతం, ఫ్లోరిడా రాష్ట్రంలో ఉంటుంది. కాబట్టి మరిన్ని వీడియోలు చూడటం కోసం red bus to air bus channel subscribe చేయండి. Janatha mirror dot com website upload అవుతుంది. మీరు ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి వార్త ప్రతి క్ష క్షణాల్లో మీ ముందుకు వచ్చే విధంగా తయారు చేయడం జరుగుతుంది దాన్ని. కాబట్టి మీరు ప్రపంచ న్యూస్, ప్రాంతీయ news, political, weather, entertainment, sports, health, finance, real estate, ఇలా అన్ని రకాలవి కూడా మీ కేటగిరీస్లో ఉంటాయి. కాబట్టి మీరు ఈ జనతా మిర్రర్ డాట్ కామ్ అనే సైట్ని చూడండి, చూసి ప్రోత్సహించండి. అలాగే జనతా మిర్రర్ డా అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ రోజు నుంచినే వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరిన్ని సమాచారం కోసం, ఎప్పటికప్పటి సమాచారం కోసం మీరు red bus to air bus channel subscribe చేయండి. జనతా మిర్రర్ సైట్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Vasu.